ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వ్యాపారస్తులు గనక అంటే బిజినెస్ పీపుల్ శుక్రవారం రోజు గనక ఈ విధంగా చేశారు అని అంటే వ్యాపార అభివృద్ధి అంటే డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానికల్లా మీరు చేయవలసింది శుక్రవారం నాడు మీరు సహజంగా మన వ్యాపార ప్రదేశాల్లో కూడా దీపారాధన అనేది చేసి పూజ అనేది చేసుకుని యథార్థంగా చక్కగా పూలదండలు అనేవి వేసి పూజ చేసుకొని కొబ్బరికాయ అనేది కొడతారు. ఆ షాపు యజమాని కొబ్బరికాయ కొడతారు. వాస్తవంగా యజమానే కొట్టాలి, అందులో పనిచేసే వర్కర్లు కొట్టకూడదు. కొద్దిమంది వర్కర్స్కి అప్పచెప్తారు, సరే అది వాళ్ళ కన్వీనియంట్ని బట్టి కావచ్చు, బహుశా అలా చేస్తూ ఉంటారు. కానీ యథార్థంగా యజమాని కొట్టాలి. లేదా కొన్ని వ్యాపార ప్రదేశాలు బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయంటే అన్ని చోట్ల వాళ్ళు సాధ్యపడదు కాబట్టి అక్కడ ఎవరో సమ్ హెడ్ పెద్ద ఉంటారు, వాళ్ళు కొడుతుంటారు, తప్పు లేదు. సరే, ఆ విధంగా పూజా ప్రాసెస్ అనేటువంటిది శుక్రవారం నాడు తప్పనిసరిగా అవుతుంది. చేసిన తర్వాత ఒక మిఠాయి మాత్రం తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలంటే తీపి పదార్థము. అమ్మవారికి తీపి పదార్థం అంటే ఇష్టం. లేదనంటారా క్షీరాన్నము అంటే పాలతో చేసినటువంటి వండినటువంటి తీపి పదార్థము అది. కానీ అలా అందరికీ కూడా ఇళ్లల్లోంచి వండుకొని తీసుకురావడం సాధ్యపడదు కాబట్టి ఏదైనా ఒక కోవా అని కావచ్చు, కలాకంద అని కావచ్చు, అలా ఏదైనా పాలతో చేసినటువంటి తీపి పదార్థాన్ని లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ వచ్చినటువంటి కస్టమర్స్ అందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచుతారు. ఆ ప్రసాదాన్ని పంచేటప్పుడు తీపి పదార్థం ప్రసాదంతో పాటుగా తాంబూలం కూడా ఇవ్వటము విశేషము. చాలా బాగా కలిసి వస్తుంది. ఆ తీపి ప్రసాదం అనేది పంచిపెట్టాలి. ప్రసాదంతో పాటుగా తప్పనిసరిగా తాంబూలము అనేది కూడా ఇవ్వాలి. అది ఇచ్చారు అంటే మాత్రం వ్యాపారస్తులు శుక్రవారాల్లో వ్యాపారంలో అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.